ఏంటంటే బై ప్రాపర్టీ ఇక్కడ చూడవచ్చు మనం. బై ప్రాపర్టీతో సెర్చ్ చేయాలి మనం. అయితే ఇక్కడ ఒకసారి చూద్దాం మనం. బై ప్రాపర్టీలా టిక్ చేసినాం మనం. ఇప్పుడు లోడ్ అవుతుంది. ఇక్కడ ప్రాపర్టీతో మనం సెర్చ్ చేస్తున్నాం కాబట్టి దాని లెక్క డాక్యుమెంట్ నంబర్లు ఈ రిజిస్టర్ ఇవన్నీ అడగదు. ఎక్కడ నువ్వు ఏ డిస్టిక్లో సంబంధించిన ప్రాపర్టీకి సెర్చ్ చేస్తున్నావు అడుగుతుంది. ఇక్కడ మనం క్లిక్ చేసుకోవాలి. మీరు చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఇది డిస్టిక్ సంబంధించింది, తదుపరి మండలం అడుగుతుంది, తదుపరి విలేజ్ అడుగుతుంది. ఇలా ఎంటర్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు మనము సపోజ్ ఆదిలాబాద్ చేద్దాం, చేసినాం, ఎంటర్ చేసినాం. తర్వాత ఆదిలాబాద్లో ఉన్న మండల్ ఏ మండల్కి సంబంధించింది అని అడుగుతుంది. అంటే ఇది చేద్దాము, ఇచ్చోడ చేద్దాం. ఇచ్చోడ మండల్కి ఎంటర్ చేసాం. దానికి సంబంధించిన ఏ విలేజ్లో నీకు ప్రాపర్టీ కావాలని అడుగుతుంది. అలా ఏదో ఒకటి మనము ఇక్కడ బాబ్జీపేటనో ఏదో ఒకటి చేసినాం. మనం చేసినప్పుడు ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ మండల్ వచ్చేసింది, జిల్లా వచ్చేసింది. ఇక్కడ మనము మూడు ఎంటర్ చేసాం, జిల్లా చేసాం, మండల్ చేసాం, విలేజ్ చేసాం. అయితే ఇక్కడ మన తదుపరి ఈ డోర్ నంబర్లు ఇవన్నిటికి దేనికి సంబంధించిన ఇవి, ఇదంటే బిల్డింగ్ ఇక్కడ రాశారు చూడండి. బిల్డింగ్ అంటే ఈ బిల్డింగ్ సంబంధించిన బిల్డర్ ఈ ఇండ్లకు ఇండ్ల ప్రాపర్టీ సంబంధించిన వాటికి డోర్ నంబర్ కానీ ఫ్లాట్ నంబర్ కానీ ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించింది కాదు కాబట్టి దీన్ని కొంచెం అవాయిడ్ చేద్దాం. అయితే మనం ఇంకా కొంచెం కిందికి వెళ్ళినట్టుంటే ఇక్కడ open site plot number line survey number ఉంటుంది. ప్లాట్ నెంబర్తో సర్వే సెర్చ్ చేసుకోవచ్చు. ప్లాట్ నెంబర్తో సెర్చ్ చేసుకుంటే సపోజ్ ఇక్కడ ఒక తొంభై నెంబర్ ప్లాటు మనం సెర్చ్ చేసినట్టుంటే ఒకటే ప్లాట్ నెంబర్ కొట్టాలి. ఇక్కడ టైం ఆల్రెడీ అది ఫిక్స్ అయి ఉంటుంది. మీకు స్పెషల్ టైం కావాలంటే ఎంటర్ చేసుకోవచ్చు అని ఇదివరకు చెప్పాం. దీన్ని సబ్మిట్ కొడదాం. ఈ ప్లాట్ నెంబర్ సంబంధించి ఇక్కడ ఏం లేవని చూపిస్తుంది. ఇది ఇంకొక నెంబర్ కొట్టి చూద్దాం. అంటే అక్కడ బహుశా వెంచర్లు లేనట్టున్నాయి. మరి మనము మనం ఇంతకుముందు ఎంటర్ చేసిన దానిలో లేనట్టున్నావు. మనం ఇంకో జిల్లాకి వెళ్దాం. బై ప్రాపర్టీ, సెలెక్ట్ జిల్లా, సిద్దిపేటను తీసుకుందాం. సెలెక్ట్ మండల్, పొన్నాల తీసుకుందాం. పొన్నాల ఇక్కడ మండల్ ఏది తీసుకుందాం అంటే సిద్దిపేట అర్బన్ తీసుకుందాం. ఇక్కడ గ్రామానికి వచ్చినప్పుడు పొన్నాల తీసుకుందాం. ఈ పొన్నాలలో ఇది ఇంతకుముందు మనము చెప్పినట్టుగా ఇది ఇండ్లకు సంబంధించిన సెర్చ్ కాదు కాబట్టి ఇది ఇది ఇండ్లకు సంబంధించింది. దీన్ని కొంచెం అవాయిడ్ చేద్దాం, ముందుకెళ్దాం. ఇక్కడ ఇండ్లకు సంబంధించింది అయితే ఇక్కడ డోర్ నంబర్, ఫ్లాట్ నంబరు ఇవన్నీ ఇక్కడ ఇల్లుకు సంబంధించింది అయితే door number, flat number, apartment name, ward ఏ వార్డు, బ్లాక్ నంబర్ ఏది, ఇవన్నీ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇది ఇది మనం సెర్చ్ చేసేది ఇప్పుడు ఇల్లుకు సంబంధించింది కాబట్టి ఇది కొంచెం అవాయిడ్ చేద్దాం. ముందరికి వెళ్తే ఇక్కడ ఫ్లాట్ నంబరు సెర్చ్ చేయొచ్చు, ఫ్లాట్ నెంబర్తో సెర్చ్ చేయొచ్చు, అట్లానే మనము సర్వే నెంబర్తో కూడా సెర్చ్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి ఫ్లాట్ నెంబర్తో సెర్చ్ చేసి చూద్దాం. సపోజ్ పద్నాలుగు వందల నాలుగు సర్వే ప్లాట్ నెంబర్ ఉందనుకుందాం. దీని ద్వారా సెర్చ్ చేద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ మనం ఏమి ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు చూడవచ్చు బౌండరీస్ అన్న దగ్గర ఇంతకుముందు చెప్పాం కదా, బిల్డింగ్కి సంబంధించినవి అవి అవి ఎంటర్ చేసుకోవాలి, దీనిలో అవసరం లేదు. అయితే ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, సబ్మిట్ కొడదాం. మనం ప్లాట్ నెంబర్ కొట్టాం కదా, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఇక్కడ నాలుగు చూస్తున్నాయి. ఈ నాలుగిళ్లలో స్పెషల్గా మీరు దేనికన్నా ఒకటే కావాలనుకున్నప్పుడు ఇట్లా ఒకటి టిక్ చేసుకోవచ్చు. అయితే ఇట్లా టిక్ చేసుకుంటే దీనికి సంబంధించింది ఈ లింకుకు సంబంధించిన నాలుగు ఉన్నాయి కాబట్టి నాలుగు వస్తున్నాయి. ఎప్పుడైనా కానీ ఆల్ టిక్ చేసుకోవాలి. ఆల్ టిక్ చేసుకొని మీరు సబ్మిట్ కొట్టినట్టుంటే దీనికి సంబంధించిన ఈ డాక్యుమెంట్లు ఇవన్నీ డీటెయిల్స్ వచ్చాయి. ఇవన్నీ ఈసీ, ఇదే ఎన్కంబరెన్స్ కొనింది లేదా అమ్మింది డీటెయిల్స్ వస్తాయి. అయితే ఇది ఓకే. కానీ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఇది ప్లాట్ నెంబర్తో సెర్చ్ చేసాం. మరి మనము ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఇప్పుడు మనము సర్వే నెంబర్తో సెర్చ్ చేస్తుందాం. సర్వే నెంబర్తో ఎందుకు సెర్చ్ చేయాలంటే ఈ ప్లాట్ నెంబర్కు సంబంధించి కొన్ని సందర్భాలలో ఆ సర్వే నెంబర్లు వేరు ఉంటాయి, కానీ ఈ ప్లాట్ నెంబర్లు అన్నీ చాలా ఇప్పుడు రెండు నెంబరు ఒకటి నెంబరు ఉంటే ప్రతి దానిలో ఒకటి ఉంటుంది కాబట్టి వేలాది ఇక డాక్యుమెంట్లు చూపిస్తాయి. అయితే ఈ సపోజ్ ఒక ఐదు వందలు ఆరు వందలు అంటే ఆ ఐదు వందల ప్లాట్లు ఉన్న వెంచర్లు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి అవి తక్కువ చూపిస్తాయి. అట్లా కాకుండా ఆ సర్వే నెంబర్కి సంబంధించింది మనము సర్వే నెంబర్ ఎంటర్ చేసి ఈసీ తీసినట్టుంటే ఆ సర్వే నెంబర్లో ఏమేమి ఉన్నాయి, ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, మనకు సంబంధించిన ప్లాట్ మనం ఎంత, సపోజ్ ఒక ఇరవై ఐదు నెంబర్ ప్లాట్ కొన్నాం అనుకోండి, ఆ ఇరవై ఐదు నెంబర్ ప్లాట్ ఎన్నిసార్లు ట్రాన్సాక్షన్ అయింది, వాళ్ళు జెన్యూన్ ఉన్న వాళ్ళు చేసిరా చేయలేదా, మరి చేయకుంటే అక్కడ మొత్తం క్లియర్గా చూపిస్తుంది. అది సర్వే నెంబర్తో సెర్చ్ చేయడమే కరెక్ట్ అని మా ఉద్దేశము. మరి ఇది ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు మండల్ జిల్లా సెలక్షన్ చేద్దాం. జిల్లా సిద్దిపేట తీసుకుందాం. జిల్లా సిద్దిపేట తీసుకున్నాం. ఇక్కడ మండల్ వచ్చేసి అర్బన్ తీసుకున్నాం. ఇక్కడ మళ్ళీ పొన్నాల తీసుకుందాం. ఇక్కడ సర్వే నంబర్, సర్వే నంబర్ అంటే సర్వే నెంబర్తో తీసుకుంటే మనకు సర్వే నెంబర్లో ఉన్న ప్లాట్లన్నీ వస్తాయి. అయితే సపోజ్ ఒక నలభై మూడు సర్వే నెంబర్ తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఆ నలభై మూడు సర్వే నెంబర్లో ఎన్ని ప్లాట్లు అయినాయి, దాని డీటెయిల్స్ ఏంటి అనేది వస్తుంది. ఇక్కడ ఈ నలభై మూడు సర్వే నెంబర్లో చిన్నగా వెంచర్ చేసినట్టున్నారు. ఇక్కడ ఆల్ క్లిక్ చేశాము. దీంట్లో ఒక ఏడెనిమిది డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ వెంచర్ వేసి మొత్తం వెళ్ళింది. ఇది సంబంధించిన నలభై మూడుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ నలభై మూడు సర్వే నెంబర్కి సంబంధించినవి. అట్లా కాకుండా ఇంకొక రక ఇంకొక నంబర్ చూద్దాం మనం ఒకసారి. అదేంటిదంటే మనము గ్రామ పంచాయతీ చేంజ్ చేసి చూద్దాం. ఇక్కడ సిద్దిపేట మండల్, మండల్ అర్బన్, ఇక్కడ విలేజ్ వచ్చేసి గాడ్చలపల్లి చూద్దాం. దీనిలో సర్వే నెంబర్ వచ్చేసి రెండు వందల పదిహేడు చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఎంత సబ్మిట్ చేసాం.
అయితే ఇప్పుడు ఇది ఓపెన్ అయింది. ఈ వెంచర్కు రెండు వందల పదిహేడుకు సంబంధించిన సర్వే నెంబర్కి సంబంధించిన ఈ నంబర్లు చాలా ఉన్నాయి, డాక్యుమెంట్ నంబర్లు. ఇది ఐదు వందల చిల్లర, వెయ్యి పదకొండు వందలు, పన్నెండు వందలు. ఇవి లోడ్ అవడం కూడా కొద్దిగా ఇబ్బంది. ఇప్పుడు నెట్ స్లో ఉంది కాబట్టి సరే చూద్దాం ఒకసారి లోడ్ అయితే ఏమో చూద్దాం. ఇక్కడ ఆల్ టిక్ చేసాము. టిక్ చేసి ఆల్లో టిక్ చేసి ఎంటర్ చేసినట్టుంటే అవి లోడ్ అవుతున్నాయి. నెట్ స్లో ఉంది కాబట్టి సపోజ్ లోడ్ కాకపోవచ్చు అనేది అనుకుంటున్నాం, చూద్దాం. ఇప్పుడు లోడ్ అయినాయండి, వచ్చేసింది, ఇది ఓపెన్ అయింది. ఇది రెండు వందల పదిహేడుకు సంబంధించిన మొత్తము ఈసీ ఈ రకంగా అన్ని డాక్యుమెంట్లు డిస్ప్లే అవుతాయి. అయితే దీంట్లో మనము సపోజ్ ఇప్పుడు ఇది మనము ప్లాట్ నంబరు ఒక ప్లాట్ నెంబర్ను సపోజ్ ఈ ప్లాట్ నెంబర్ ఉందనుకోండి, ఈ ప్లాట్ నెంబర్ ఇక్కడ చూడవచ్చు మనం. ఏంటంటే ఇంకొంచెం లోడ్ అవుతున్నట్టున్నది. ఇక్కడ రెండు వందల పదిహేడులో మూడు వందల మూడు, మూడు వందల నాలుగు ఉన్నాయి. వీటిని ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇక్కడ ఇది వచ్చినప్పుడు నీ ప్లాటు మూడు వందల మూడు కొన్నాం అనుకోండి, ఈ మూడు వందల మూడును చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ సర్వే నెంబర్ రెండు వందల పదిహేడు పద్దెనిమిది వచ్చింది. ఇక్కడ ప్లాట్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ఇది ప్లాట్ నెంబర్ అండి. ఇలా చెక్ చేసుకోవచ్చు. అయితే ఒకసారి ఇంకో సర్వే నెంబర్ చూద్దాం. ఇది కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడు నెట్ నెట్ స్లో ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా మారింది. చూద్దాం. సిద్దిపేట డిస్టిక్ సిద్దిపేట ఎంటర్ చేశాం, అర్బన్ మండల్ ఎంటర్ చేశాం, ఇక్కడ గాడిచల్లపల్లి ఎంటర్ చేశాం. ఇక్కడ సర్వే నెంబర్కి వచ్చేసరికి రెండు వందల పది తీసుకుందాం. ఇక్కడ టైం ఆల్రెడీ అది ఫిక్స్ అయింది మనకు ఇక్కడ చూపించడానికి కాబట్టి ఏ టైం అయినా పర్వాలేదు. ఇక్కడ దీనికి సంబంధించిన ఇంటర్ఫేస్ ఈ రకంగా అన్ని డాక్యుమెంట్లు అది ఇక్కడ ఓపెన్ అయింది.
అయితే దీని మీద ఆల్లా క్లిక్ చేద్దాం. ఆల్లా క్లిక్ చేసినాం. ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంటుంది, సబ్మిట్ కొట్టాం. ఈ రెండు వందల పదికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం డిస్ప్లే అవుతాయి. అయితే దాంట్లో మనం వచ్చిన తర్వాత నీ సర్వే నెంబరు రెండు వందల పది, నీ ప్లాట్ నెంబరు సపోజ్ ఒక ఇరవై నెంబర్ కొన్నాం అనుకోండి, ఇరవై నెంబర్ సెర్చ్ చేసుకుంటూ కింది దాకా మొత్తం సెర్చ్ చేయాలి. ఎన్ని ప్లాట్లు ఉన్నాయో అన్ని ప్లాట్లు సెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఆ సెర్చ్ చేసినప్పుడు నీకు డబల్ అందులో ఒకవేళ జెన్యున్ సపోజ్ ఒక మల్లయ్య చేసిండు, మల్లయ్య నుంచి ఎల్ఏకి వచ్చింది, ఎల్ఏ నుంచి ఇంకొక ఆయనకు వచ్చింది, ఆయన కరెక్ట్గా జెన్యున్ ఇంకొక ఆయన చేసిండు, ఆయన జెన్యున్ ఇంకో ఆయన చేసిండు అంటే పర్వాలేదు, బాగానే ఉన్నట్టు. ఒకవేళ మల్లయ్య చేసి ఎల్ఐ చేసిన తర్వాత, ఎల్ఐ చేసి ఎల్ఐ మల్లయ్య చేసిన తర్వాత ఇంకో ఆయన చేసిన తర్వాత ఇదే ఎల్ఐ ఇంకో ఇంకొకరు చేస్తాడు. అంటే ఇది ఎట్లా చేసిరంటే అప్పుడు తెలుసో తెలియకనో సర్వే నంబర్లతోని, పాస్బుక్లతోని, పహాణీలతోని కూడా కొన్ని సందర్భాలలో రిజిస్ట్రేషన్లు అయినాయి. వాటికి సంబంధించిన అన్ని డబల్ రిజిస్ట్రేషన్ల కింద ఇప్పుడు అన్ని వెళ్ళి సమాజంలో ఇప్పుడు ఆ లొల్లులు పంచాయతీలు అవుతున్నాయి. అయితే వాటికి ఇప్పుడు ఇల్లు నిర్మించుకునే ప్లేస్కి వచ్చే వరకల్లా లీగల్ ఒపీనియన్ తీసుకురా, ఈ లోన్ ఇట్లా నీకు ఈ డాక్యుమెంట్ కావాలి, ప్రొసీడింగ్ నెంబర్ రావాలి, లింక్ డాక్యుమెంట్లు కూడా కావాలి అని అనుకున్నప్పుడు ఆ పోయినప్పుడు అక్కడ ఆ డాక్యుమెంట్ మీద వేరే డాక్యుమెంట్ వెళ్తుంది. అది మరి ఎవరో పొరపాడని కాదు. ఇక్కడ చూడండి, మొత్తం ఇది రెండు వందల పదిహేడు పదికి సంబంధించిన సర్వే నెంబర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం వెళ్ళాయి. అయితే దీంట్లో మనము ఒకసారి మీరు ఇక్కడ చూడవచ్చు, రెండు వందల పది సర్వే నెంబర్లో ఒకసారి సెర్చ్ చేసి పెడతా ఎట్లా సెర్చ్ చేయాలో. ఈ రెండు వందల పది సర్వే నెంబర్ మీకు ఓకే. ఇక్కడ ప్లాట్ నెంబర్ అని ఉంది కదా, దాని పక్క పంటే ఈ ప్లాట్ నెంబర్లో ఇక్కడ మీరు చూడవచ్చు నూట డెబ్బై ఒకటి ప్లాట్ ఉంది. సపోజ్ ఈ నూట డెబ్బై ఒకటి ప్లాటు నూట డెబ్బై ఒకటి ప్లాటు మీరు కొనుక్కున్నారు అనుకుందాం చేసేపటికి. అయితే దీన్ని మనం ఈ సర్వే నెంబరు ఈ ప్లాట్ నెంబర్ చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కిందికి వెళ్దాం. రెండు వందల పది సర్వే నెంబర్ ఓకే. ఇప్పుడు చూడండి ఇక్కడ రెండు వందల పది సర్వే నెంబర్ ఓకే. ఈ ప్లాట్ నెంబర్కి వచ్చేసరికి రెండు వందల నాలుగు ఉంది, ఇది మనకు సంబంధించింది కాదు. అట్లనే ఇట్లనే సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాలి. రెండు వందల పది, అరవై మూడు, నూట పద్దెనిమిది, డెబ్బై మూడు, నూట డెబ్బై ఒకటి. ఇక్కడికి వచ్చేసరికి ఈడ నూట డెబ్బై ఒకటి అదే సర్వే నెంబర్లో నూట డెబ్బై ఒకటి ప్లాట్ రిజిస్ట్రేషన్ అయినది. అయితే దీన్ని ఎట్లా చూడాలి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ డాక్యుమెంట్ నెంబరు పదమూడు నలభై ఆరు రెండు వేల ఇరవై ఐదు. దీనికి సంబంధించిన ఇది వీళ్ళు అమ్మినోళ్ళు కొన్నోళ్ళు ఈ సంబంధించిన డాక్యుమెంటు మరి ఈ నూట డెబ్బై ఒకటికి ఉన్నదా లేదా లింక్, ఈ నూట డెబ్బై ఒకటికి పదమూడు నలభై ఆరు ఉంది, అంటే ఇది పక్కా రిజిస్ట్రేషన్ అన్నట్టు. ఇట్లనే సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది ఉదాహరణకు మాత్రమే చూపిస్తున్నాము, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచాలని కాదు. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మా మిత్రులంతా ఈ రియల్ ఎస్టేట్ సంఘంలో కానీ వాళ్ళు కానీ అన్న ఈసీ ఇట్లా కొంచెం చూడ, ఇట్లా ఈసీ దొరుకుతలేదు, ఈసీ వస్తలేదు, మరి అవి వేరే డాక్యుమెంట్ ఉందట, అది అనే సందర్భాలు చెప్తుంటారు. అయితే మేము ఎవరికైనా ఇట్లా ఈసీ ఆ సంబంధ ఆ సర్వే నెంబర్కి సంబంధించిన మొత్తం టోటల్ ఈసీ తీసుకొని ఆ ప్రింట్అవుట్ తీసుకొని ఒక్కొక్క ప్లాట్ నెంబరు టిక్ చేసుకుంటూ వెళ్ళండి. మీకు డబల్ గిట్ట కనబడితే అలా దొరికిపోతుంది. వేరే ఏ ఆఫీసులో వస్తుందండి, అర్బన్ వస్తుంది, రూరల్ వస్తుంది, మొత్తం దానికి సర్వే నెంబర్కి సంబంధించిన డేటా మొత్తం దాంట్లో వస్తుంది. అలా చూసుకొని చేసుకోవడం బెటరు. భవిష్యత్తులో అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఇవన్నీ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెము రిజిస్ట్రేషన్లు అయితే పటిష్టంగానే అవుతున్నాయి, ఇప్పుడు తప్ప పట్టడానికి లేదు. వెంటనే ముటేషన్లు కూడా చేస్తున్నారు, చాలా సంతోషం. ఇంకా కొంచెం అప్డేట్ కావాల్సిన అవసరం ఉన్నది. ఈ భూ చట్టాలు కూడా, ఈ భూ రిజిస్ట్రేషన్ చట్టం కూడా మారుతుంది, మారుస్తాము, దాని విధి విధానాలు మారుస్తామని చెప్పి ప్రభుత్వాలు కూడా ప్రకటిస్తున్నాయి. వాటికి సంబంధించిన విధి విధానాలు ఎట్లా ఉంటాయో, దాన్ని ఎట్లా రూపొందిస్తారో, ఏది ఏమైనా ప్రజలకు అన్ని విధాల సెక్యూరిటీగా ఉండేటట్టు వాటిని అదే చట్టాన్ని మనము రిజిస్ట్రేషన్ చట్టాన్ని సవరణ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా కోరుకుంటున్నాం. ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కానీ ల్యాండ్ డాక్యుమెంట్ కానీ ఇవి సెర్చ్ చేసే పద్ధతి అండి. ఇప్పుడు ల్యాండ్స్ వచ్చేసి ధరణిలో ఇంతకుముందు డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అయినాయి, ఇప్పుడు భూభారతిలో అవుతున్నాయి. భూభారతిలో కూడా భూభారతి దానికి సంబంధించిన ఇప్పుడు భూ ధరణి కానీ అది దానికి వెబ్సైట్లోకి వెళ్ళి సేమ్ లాగిన్ కావాలి. అయిన తర్వాత సెర్చ్ ల్యాండ్ ల్యాండ్ సెర్చ్ ఉంటుంది. ఆ ల్యాండ్ సెర్చ్లో కొడితే నీకు సర్వే నెంబర్ అడుగుతుంది. సేమ్ జిల్లా మండలం అవన్నీ ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత నీకు సర్వే నెంబర్ అడుగుతుంది, ఏ సర్వే నెంబర్ కావాలి ఆ విలేజ్లోని. సపోజ్ నూట డెబ్బై ఒకటి సర్వే నెంబర్ నువ్వు క్లిక్ చేస్తే దానిలో ఎంతమంది రైతులు ఉన్నారో చూపిస్తుంది. ఆ రైతులలో ఆ సర్వే నెంబర్ నూట డెబ్బై ఒకటి బై వన్ ఇదైతే దాన్ని క్లిక్ చేస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి. అది సంబంధించిన దానికి సంబంధించిన డీటెయిల్స్ కనబడతాయి. దాంట్లో ఈసీ ఆప్షన్ కూడా ఉందండి. ఆ ఈసీ ఆప్షన్ కూడా కిందికి వెళ్తే ఈసీ సెర్చ్ ఈసీ అని ఉంటుంది, బిఫోర్ ధరణి ఉంటుంది, బిఫోర్ ఇది ఉంటుంది. ఈ భూభారతి కూడా ఈసీ ఉన్నది, సేమ్ సేమ్ ప్రాసెస్ అంతా. దానికి సంబంధించిన సెర్చ్లో ఈసీలో కొడితే ఆ ఈసీలో డీటెయిల్స్ ఎంటర్ చేసి ఆ సర్వే నెంబర్ ఎంటర్ చేస్తే ఆ సర్వే నెంబర్లో ఎన్ని ట్రాన్సాక్షన్స్ అయినాయి, దానికి ఏ డాక్యుమెంట్ అయింది, ఏ డాక్యుమెంట్ నెంబర్ అయింది, ఎప్పుడు అయింది, ఏం కదా, దానిలోకి ఎంత పోయింది అనేది కూడా ఆ ఈసీలో చూపిస్తుంది. అలా చెక్ చేసుకోండి. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మీరు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయమని చెప్తున్నాం.
అయితే ఇంకొక విషయం మీరు గమనించాలి, ఇది చాలా లెంతీగా అయింది వీడియో, అన్నీ వివరంగా చెప్పాం కాబట్టి, క్లియర్గా చెప్పాం కాబట్టి కొంచెము పొడవు ఎక్కువైపోయింది, లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి దీన్ని రెండు భాగాలుగా విభజించి రెండు పార్ట్లుగా పోస్ట్ చేస్తాము. ఒకే రోజు చేస్తాము. ఒక ఫస్ట్ పార్ట్ కింద సెకండ్ పార్ట్ లింక్ కూడా ఇస్తాము. అది పూర్తిగా క్లియర్గా మీరు వివరంగా చూడండి. వివరంగా చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఎవరింట్లో వాళ్ళు ఈసీ తీసి చూసుకోవచ్చు, ఎవరి ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉందో మొత్తం చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసి మీరు నిర్భరంగా మంచిగా మీరు సంతోషంగా ఉండవచ్చు, భయం లేకుండా ఉండవచ్చు. ఎప్పుడైనా ఏ ఏ ప్రాపర్టీ అయినా మీరు చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కానీ అంతకంటే ముందుగా మా వీడియోలు చాలా పోస్ట్ చేశాము, చాలా మంది చూస్తున్నారు, సంతోషం, చాలా సంతోషం, అందరికి ధన్యవాదాలు కూడా. అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్పి చెప్తున్నాము. ప్రతి వీడియో చూడండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది, మా ఛానల్ను మీరు కొంచెం ఇంప్రూవ్ చేసినట్టు అవుతుంది, మాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అట్లనే ఇప్పుడు ఈ మాకు ఈ సబ్స్క్రైబర్లకు అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు one plus one thousand plus one K plus already సబ్స్క్రైబర్లు వచ్చేసారు. మేము త్వరలోనే టూ కే చూడాలనుకుంటున్నాము. మీరు ఆ విధంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మేము ఈ ఇది ఈ వీడియోలు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. మీకు కాకపోయినా మీరు చుట్టాలకో మీ ఫ్రెండ్స్కో అరే ఈసీ ఇట్లా తీసి చూద్దాము అనే ఆలోచన మీకు వస్తుంది. ఒకవేళ మీకు తీయరాకుంటే ఎనీ డౌట్ ఎప్పుడైనా కానీ మీరు కామెంట్ చేయొచ్చు, నేను చెప్తా. ఏ డౌట్ ఉన్నా నేను రిప్లై ఇస్తాం. ధన్యవాదాలండి.